హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో అంబేద్కర్ జయంతి సందర్భంగా రాజ్యాంగాన్ని చిత్తశుద్ధితో అమలు జరిపిన నాడే అంబేద్కర్ కు నిజమైన నివాళి అని విదసం ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు అన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ జ- జయంతి ఉత్సవాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ జయంతి ఉత్సవాలు. వర్ధిల్లాలి. జన్మదినాన్ని కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా జరుపుకోవటంలో అమెరికా, యునైటెడ్ కింగ్డమ్ దేశాల్లో కూడా ఈవేళ ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇవాళ ఐక్యరాజ్య సమితి పదిహేను సంవత్సరాల క్రితం జ్ఞానదినంగా ప్రకటించి ఉంది ఏప్రిల్ ఫోర్టీన్త్ని. అయితే మన దేశంలో కొంతమంది అంబేద్కర్ గారికి అర్పించేటువంటి నివాళులు నిజమైన నివాళులు కాదేమో అని చెప్పి మాకు అనుమానంగా ఉంది. ఎందుకు అంటే పరిపాలనలో ఉన్నటువంటి పెద్దలు సాక్షాత్తు పార్లమెంట్లోనే అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఉన్నారు. అంబేద్కర్ రాజ్యం రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని కాదని రాజ్యాంగ సవరణలు చేస్తూ ఇవాళ ప్రైవేట్ రంగంలో ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడం ద్వారా రిజర్వేషన్లని చంపేస్తూ ఉన్నారు. నిన్న కాక మొన్న మైనారిటీలని పరాయి ప- పరాయి జీవులుగా మారుస్తూ వక్ఫ్ చట్టాన్ని ఆమోదించింది ప్రభుత్వం. ఈ రీత్యా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ఉంది. మీకు నిజంగా అంబేద్కర్ గారి మీద విశ్వాసము, చిత్తశుద్ధి, భక్తి, గౌరవం ఉన్నట్టయితే ఆయన రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి ఇబ్బంది కలగకుండా సజావుగా ప్రజలందరి హక్కుల రక్షణ కోసం మీరు పరిపాలించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.